నువ్వెంతకాలం బ్రతుకుంటావో నీకు తెలియదు. బ్రతుకున్న కొద్ది కాలం ప్రేమతో మెలగండి. నీ ఇంట్లో ఉన్న వాళ్ళతో ప్రేమతో ఉండండి, నీ పక్కనున్న వాళ్ళతో ప్రేమతో ఉండండి. అది కూడా క్రీస్తు ప్రేమను చూపించండి. పగలు ప్రతీకారాలు కొట్లాటలతో ఉంటే నీకు అన్నం అవరదు, నిద్ర పట్టదు, అప్పులు బాధ, చివరికి ఎలాంటి తత్వం వచ్చేస్తుందో తెలుసా? నేను ఉర్రేసుకు చచ్చిపోవాలి, ఇదే నాకు చివరి స్థితి అంటావు. మీ బంధాలు గట్టిగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రేమ. అది ఎవరి ప్రేమ? భయముతో కూడినది కాదు, గౌరవముతో కూడినది. అది దేవుని నుండి వచ్చేది. దేవుడు చెప్పాడండి, మనం ఎన్ని తప్పులు చేసినా, ఎంతగా మనం లోబడకపోయినా, మన మార్పు కోసం దేవుడు ఎంతగానో ఎదురు చూస్తే గానీ మనం మారాం. మరి మన కుటుంబంలో ఎవరైనా తప్పు చేశారు, మీరేం అసహించుకోండి, ఎవరిని శిక్షించకండి, ఎవరిని ఏమనకండి, భరించండి, మంచి మార్గంలోకి తీసుకురండి. ఇగో భర్తను మంచి మార్గంలో తెచ్చుకునే స్థితి భార్యకు ఉండాలి, భార్యను మంచి మార్గంలో తెచ్చుకునే స్థితి ఎవరికి ఉండాలి? భర్తకు ఉండాలి. ఎంతకాలం ఉంటావు? కొద్ది కాలమే ఉంటావు. ఎప్పుడు గొడవలు పడి గొడవలు పడి కొట్టేసుకుని కొట్టేసుకున్నావు అనుకోండి, చూసేవాళ్ళకి ఎలా ఉంటది? ఆదర్శవంతమైన జంట అంటారా, అడ్డదిడ్డంగా గొడవలు ఆడుకునే జంట అంటారా? ఏమంటారు? ప్రియమైన దేవుని వారలారా, ఆలోచించండి. రాత్రి చిన్న జీవితకాలం, ఒక భార్య భర్తల గురించే కాదు, కుటుంబంలో అన్నలైనా తమ్ముళ్ళైనా బాబాయిలైనా పెద్దలైనా ఎవరైనా కొద్ది కాలమే మనం ఉంటాం. ఎప్పుడు రాలిపోతామో తెలీదు. ఉన్న కొద్ది కాలం మనం ఎవరిని ప్రేమను పంచాలి? దేవుని ప్రేమను పంచాలి. అందుకే మనల్ని నిలబెట్టాడు.